హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో వాళ్ళకి అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు ఏదైతే ఉందో ఆ డబ్బుల పైన వచ్చేసి మనకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో డబ్బులు అయితే విడుదలైతే చేయడం అయితే జరుగుతుంది. దాంతోపాటు ఈ డబ్బులు అనేది కొంతమందికి అయితే వస్తుంది. ఆ కొంతమంది ఎవరో మీకైతే ఈరోజు ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. కాబట్టి సో మీరు చాలామంది ఎప్పటి నుంచో అడుగుతున్న ప్రశ్నలకి ఈరోజు ఈ వీడియోలో అయితే మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఎందుకంటే చాలామంది మనకైతే పెన్షన్దారులు అడుగుతున్నారు, బ్రదర్ మనకి పెన్షన్ డబ్బులు ఈసారైనా ఇస్తారా లేదా అని. సో వాళ్ళందరి కోసం మంచి గుడ్ న్యూస్ అయితే ఉంది కాబట్టి వీడియో మాత్రం మీరు చివరి వరకు చూడండి. అదేవిధంగా మీకు ఆసరా పెన్షన్ సంబంధించిన ఏ అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకు నేను తీసుకొస్తాను. కాబట్టి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఓకేనా? ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా మీరైతే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్ పొంది ఉంటారు కదా, సో వాళ్ళకి ఈసారి ఆసరా చేయూత పెన్షన్ పథకం అంటే చేయూత పథకం కింద వచ్చేసి మనకైతే డబ్బులు అనేది పెంచడం అయితే జరిగింది. సో ఈ హామీ వచ్చేసి మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఇవ్వడం జరిగింది అనే విషయం మీకు తెలిసిందే కదా. సో దీంట్లో వచ్చేసి మనకి ప్రభుత్వం తొమ్మిది నెలలు మారినా సరే ఇప్పటికీ మనకైతే డబ్బులు అయితే రాలేదని చాలామంది పెన్షన్దారులు అంటున్నారు. సో వాళ్ళందరి కోసం ఈసారి దసరా పండుగ సందర్భంగా ఎవరైతే పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళకి ఈ సెప్టెంబర్ మంత్ ఏదైతే ఉందో ఈ డబ్బుల్లో వచ్చేసి పెంచి వాళ్ళ ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ముందుగా మన తెలంగాణలో ఆసరా పెన్షన్ పొందే వాళ్ళకి ఈసారి దసరా రోజున మనకి ఏదైతే పెన్షన్ డబ్బులు వస్తున్నాయో సో ఆ డబ్బులు వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు వృద్ధులకి, అలాగే మనకి ఒంటరి మహిళలకి ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా చూసుకుంటే మనకి ఎవరైతే వికలాంగులు ఉంటారో వాళ్ళకి నా ఆరు వేల పదహారు రూపాయలు వాళ్ళ ఖాతాలో నేరుగా ప్రభుత్వం అయితే జమ చేసేస్తుంది. యథావిధిగా మీరు గతంలో ఏ విధంగా అయితే తీసుకున్నారో డబ్బులు, ఈ డబ్బులు కూడా అదే విధంగా తీసుకోవచ్చు. పోస్ట్ ఆఫీస్ నుంచి పోస్ట్ ఆఫీస్, లేదంటే మీ విలేజ్లో తీసుకోవాలంటే మీ విలేజ్లో కూడా అయితే తీసుకోవచ్చు. ఓకేనా? ఈ ఇన్ఫర్మేషన్ మీకైతే ఉపయోగపడుతుంది అనుకుంటే వీడియోని ఒక లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మర్చిపోతున్నారు, సో మర్చిపోకుండా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు కావాల్సిన అప్డేట్ మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. So thank you for watching friend. జై హింద్.